శకుంతల దుష్యంతులు. ఇలీనుడు రథంతరి అనే రాజదంపతులకు దుష్యంతుడు జన్మించాడు. ఆ దుష్యంతుడు అనన్య సామాన్య శక్తిమంతుడు. చిన్నతనంలోనే లేడి పిల్లలను పట్టుకున్నట్లు దుర్గమమైన అతి భయంకర అడవుల్లో తిరిగే సింహాలను, పులులను, ఏనుగులను, శరభాలను వెంటాడి పట్టుకునేవాడు. పెద్ద పెద్ద వృక్షాలను పర్వతాలతో సహా పెకలించి వాటిని వేరే పర్వతాలపైకి విసిరివేసేవాడు. యవ్వన గర్వంతో మిక్కిలి గొప్పవాడిగా ప్రసిద్ధి పొందాడు. అతి బలవంతుడైన ఆ దుష్యంతుడు అష్టదిగ్గజాలు సరిహద్దులుగా గల భూమండలమంతా అతని ఆధీనంలో ఉంది. సూర్యకిరణాలు, వాయువు కూడా వెళ్ళలేని భయంకర అడవి ప్రదేశాలను తన పూర్వపు రాజుల వలె భుజబలముతో పరిపాలించాడు. దుష్యంతుని పరిపాలనలో రాజ్యంలో ప్రజలు ఎంతో అభివృద్ధి చెందారు. రోగాలు, దుఃఖాలు, విఘ్నాలు, నష్టాలు, అనుమానాలు అనేవి ఏవీ లేకుండా ధర్మమైన అభ్యుదయ పథంలో కొనసాగుతూ ఉంది. ఆ దుష్యంతుడు ఒకనాడు వేటాడు వేడుకతో సూర్యుని గుర్రాల కంటే వేగంగల్లా గుర్రాలను కట్టిన రథంలో ఎక్కి మంచి మేలిమి గుర్రాలను ఎక్కిన అశ్వికులు తన చుట్టూ చేరి వస్తూ ఉండగా ఈటలు, చిల్లకోలులు, విండ్లు, కత్తులు ధరించిన వీరులు భటులను వెంటబెట్టుకుని వేటకు వెళ్ళాడు. అలా వేటాడుతూ శరభాలు, సింహాలు, అడవి పందులు, పెద్ద పులులు, మదపుటేనుగులు ఉన్న ఆ అడవిలో భయంకర జంతువులను తరిమి తరిమి అనేక క్రూర మృగాలను సంహరించాడు. అలా వేటాడుతూ అడవిలో చాలా దూరం ప్రయాణించాడు. సైనికులు అతని రథవేగాన్ని అందుకోలేక అక్కడక్కడా నిలిచిపోయి సేద తీరుతూ ఉన్నారు. ఆ సమయంలో దుష్యంతుడు కొందరు మంత్రులతో, పురోహితులతో కలిసి ప్రయాణించి ఒక పవిత్రమైన నది ఒడ్డున రకరకాల సువాసనలు పూలతోనూ, పండ్లతోనూ, చెట్లతోనూ, తీగలతోనూ, పొదలతోనూ ఉన్న ఒక అందమైన వనం చూశాడు. దుష్యంతుడు ఆ వన సౌందర్యాన్ని మెచ్చుకుంటూ ఆ వనంలోకి వచ్చాడు. అతిథిగా వచ్చిన దుష్యంతుడి మనస్సుకు ఆనందం కలిగించేలాగా అందమైన లతలు ఊగుతూ ఉండగా ఆడతుమ్మెదలు ఝుంకారాలతో ఆశిస్తులు వీస్తున్నట్లుగా వినిపించాయి. గాలికి తలపైన రా రాలిన పువ్వులు అక్షింతలుగా అనిపించాయి. వేటాడి అలసిపోయిన అతని మనసుకి హాయిగా ఉండేలా నది నుండి వచ్చే చల్లని గాలులు అతని పైకి వీచాయి. అలా చాలా దూరం వనంలో వెళ్ళగా అక్కడి పరిస్థితులను చూసి ఆ ప్రాంతం తపోవనమని, దగ్గరలో దివ్యముని ఆశ్రమం ఉందని తెలుసుకున్నాడు. అక్కడి వాతావరణం దుష్యంతుడి హృదయానికి ఎంతో ఆహ్లాదం కలిగించగా అలా వెళ్ళి కణ్వమహాముని ఆశ్రమాన్ని చూశాడు.
అక్కడ చిలుకలు వీణుల విందుగా సామగానము చదువుతున్నాయి. తన్మయత్వంగా కదలకుండా వింటున్న ఏనుగులను, ఏనుగు తొండాల నుండి నీటి తుంపరలు చల్లని నీడలో చల్లగాలికి ఆశపడి సింహాలను, బ్రాహ్మణ శ్రేష్ఠులు పెట్టిన అన్నపిండాలను తినడానికి తొందరపడుతూ ఒకే చోట కలిసిమెలిసి తిరుగుతున్న ఎలుకలు పిల్లులను, వాటి శత్రుత్వాలను వదిలి అవి కలిసిమెలిసి జీవిస్తూ ఉన్నాయి. అది చూసి ఆ ముని మహిమకు ఆశ్చర్యపోయాడు. కశ్యప ప్రజాపతి వంశజుడైన ఈ కణ్వ మహర్షిని దర్శించి నమస్కరించి వస్తాను, మీరు ఇక్కడనే ఉండమని తన వెంట వచ్చిన ప్రముఖులు మంత్రులకు చెప్పి తాను ఒక్కడే ఒంటరిగా వెళ్ళాడు. ముని ఆశ్రమంలో సన్నని తామర పువ్వుల వంటి కన్నులు కలిగిన ఒత్తైన తుమ్మెదలాంటి నల్లటి ముంగురులు కల శకుంతల అనే కన్యను చూశాడు. శకుంతల కూడా ఇంద్రుడి కుమారుడు జయంతుడి వంటి అందమైన దుష్యంతుడిని చూసి అతి సంభ్రముగా ఆసనము, ఆర్ఘ్యము, పాద్యము ఇచ్చి అతిథి సత్కారాలు చేసి పూజించిన ఆమెతో దుష్యంతుడు ఇలా అన్నాడు. వినోదంగా వేటకు వచ్చి కణ్వమునిని దర్శించుకొని పోదామని ఇక్కడికి వచ్చాను అని అన్నాడు. వారు ఎక్కడికి పోయారో కదా అని దుష్యంతుడు అడగగా శకుంతల, వారు ఇక్కడి నుండి ఇంతకు ముందే పండ్లు తేవటానికి అడవికి వెళ్లారు. ఓ రాజా, మీ రాక గురించి వారికి తెలిస్తే ఇప్పుడే తిరిగి వస్తారు. కణ్వమహాముని వనం నుండి తిరిగి వచ్చే వరకు కొంతసేపు వేచి ఉండండి అని చెప్పింది. మృదు మధురంగా పలికిన ఆమె మాటలకు, ఆమె వినయానికి దుష్యంతుడు ఎంతో సంతోషించాడు. ఆమెకు వివాహం కాలేదని తెలుసుకుని, నీవు ఎవరి కుమార్తెవు? ఇటువంటి అపూర్వ రూపలావణ్యాల గల గుణగణాలు గల సుందరివి ఈ ఆశ్రమానికి ఎలా వచ్చావు అని అడిగాడు. ఓ రాజా, ధర్మస్వరూపుడు లోకపూజ్యుడు అయిన కణ్వ మహర్షి కూతురిని నేను అని చెప్పింది. అప్పుడు దుష్యంతుడు మనసులో ఇట్లనుకున్నాడు, ఈమె మునికన్య అయితే నా మనస్సు ఎందుకు ఈమెపై ప్రేమభావం కలుగుతుంది? నేను ఈమె మాటలను నమ్మను. ఈ కణ్వముని ఇంద్రియాలను జయించినవారు, ఈమె మునికుమార్తె అయి ఉండదు అని ఆమెతో మరలా ఇట్లన్నాడు. పద్మాక్షి, ఉత్తమమైన సన్యాసాశ్రమాన్ని పాటిస్తూ కలంకం లేని చరిత్ర గలవాడు కణ్వ మహర్షి. అటువంటి మునికి నీవు ఎలా కుమార్తెవి? ఆ సంగతి నాకు తెలుపు అని దుష్యంతుడు అడగగా శకుంతల ఇట్లన్నది. రాజర్షి అయి తపశ్శక్తితో బ్రహ్మర్షి అయిన పుణ్యాత్ముడు మునిశ్రేష్ఠుడు అయిన విశ్వామిత్రుడు అత్యంత భయంకరమైన తపస్సు చేస్తూ ఉన్నాడు. ఆ తపస్సుకు భయపడి దేవేంద్రుడు అప్సరసలలో ఉత్తమురాలైన మేనకను పిలిపించి, ఓ కోమలి, నీవు ఆ విశ్వామిత్రుని వద్దకు పోయి ఏ విధంగానైనా అతని తపస్సు భంగం చేసి నా స్వర్గరాజ్యం గౌరవాన్ని రక్షించు అని అన్నాడు. అందుకు మేనక, భయపడి ఇంద్రుడికి మొక్కి ఇట్లన్నది: బ్రహ్మ సమానమైన వశిష్ఠుని సైతం పుత్రశోకములో ముంచిన ఆ విశ్వామిత్రుడు, నీవు దేవతలు అందరూ ఆ మహర్షి అంటే భయపడుతూ ఉంటారు. అట్టి కోపస్వభావి వద్దకు నన్ను పొమ్మని ఎలా చ అంటారు? న్యాయం కాదు. ఆ విశ్వామిత్రుడు కోపంగా చూస్తే క్షణంలో పర్వతాలు బ్రద్దలవుతాయి. అడుగున ఉన్న ఇసుక మాత్రమే మిగులుతుంది. సముద్రాలన్నీ ఇంకిపోతాయి. మూడు లోకాలు గిరగిరా చక్రం వలె తిరుగుతాయి. గాలి కదలకుండా భయపడుతుంది. అటువంటి ఆ ముక్కోపి చూసి భామలు భయపడరా? అయినను నా శక్తి కొద్దీ ఆ ముని మనస్సు తపస్సు నుండి మరల్చటానికి ప్రయత్నిస్తాను అని చెప్పి దేవేంద్రుని వీడ్కోలు తీసుకుని మేనక తనకు చల్లని పిల్లగాలి వెంటరాగా హిమవత్ పర్వత ప్రాంతంలో తపస్సు చేస్తున్న విశ్వామిత్రుని తపోవనానికి ప్రవేశించింది. దక్షిణం దిక్కు నుండి వీచే చల్లని మలయానిలయం మేనక కొప్పులోని పూల వాసనలతో ఆమె శరీరంపై పూసుకున్న సుగంధాలతో పరిమళిస్తూ ఆ ప్రదేశమంతా సుగంధభరితంగా మారి విశ్వామిత్రుని మేనికి విడవకుండా తగులుతూ ఉంది. దేవకాంత్య అయిన మేనక కొత్తవైన పూలతో అలంకరించుకుని విలాసంగా మెల్లమెల్లగా వన వనంలో విహరించాలనే కోరికతో కులుకుతూ నడుస్తూ వచ్చి తపస్సు చేస్తున్న విశ్వామిత్రుని చూసింది. పద్మనేత్ర అయిన మేనక వినయంతో విశ్వామిత్రునికి నమస్కరించింది. ప్రీతిగా పూలు కోసేదానిలాగా చెలికత్తెలతో విహరిస్తూ ఆ ముని ముందు ఉండగా సువాసనలతో పాటుగా వీచిన గాలికి మేనక పైట తొలగిపోయింది. అప్పుడు ఆమె పెద్దవైన వక్షోజాలు, కోమలమైన సన్నని నడుము, మెరిసే కడుపు మీద ముడతలతో మెరుస్తూ ఉంది ఆమె సౌందర్యం. ఆ చల్లని గాలి సువాసనలకు విశ్వామిత్రుడు మెల్లగా కళ్ళు తెరిచాడు. అతని దృష్టి పైట తొలగిన మేనక మేని సౌందర్యంలో చిక్కుకుంది. మన్మథ బాణాలకు వశమై నిగ్రహాన్ని కోల్పోయి మేనకను కోరుకున్నాడు. మేనక కూడా విశ్వామిత్రుని కోరికను అంగీకరించి చాలా కాలం కలిసి ఉన్నారు. వారిద్దరికీ ఈ మేనక విశ్వామిత్రునికి ఈ బిడ్డ జన్మించింది. మేనక ఈ బిడ్డను మాలిని నదీ తీరాన ఒక ఇసుక తిన్న మీద ఉంచి దేవలోకానికి వెళ్ళిపోయింది. విశ్వామిత్రుడు కూడా తపోవనానికి వెళ్ళాడు. తరువాత ఆ ముని ప్రభావంతో చిట్టిపాపగా ఉన్న పసికందు ఏడుస్తూ ఉంటే ఆ శబ్దం విని రాక్షసులు క్రూరమృగాలు తినాలని నోట కరుచుకుపోకుండా శకుంతలాల గుంపు తమ రెక్కలతో ఆ బిడ్డను రక్షిస్తూ గుమిగూడి ఉన్నాయి.
ఆ సమయంలో మేము శిష్యులతో కలిసి సమిదలు, పూలు, పండ్లు తెచ్చుకోవడానికి అటుగా వెళ్ళాము. మాలినీ నదీ తీరంలో ఇసుక తిన్న మీద శాకుంతల పక్షులతో రక్షించబడుతున్న ఈ అమ్మాయి మిక్కిలి కాంతితో ప్రకాశిస్తూ నేల మీదకు దిగివచ్చిన చంద్రరేఖలా ఉండగా మేము ఎత్తుకుని వచ్చాము. శాకుంతలాలు కాపాడటం వల్ల ఈ బాలికకు శకుంతల అని పేరు పెట్టి ఎంతో గారాబంతో పెంచినాము అని కన్నవాడు, అన్నం పెట్టినవాడు, భయం పోగొట్టినవాడు, ఉపనయనం చేసినవాడు, వేదాలు నేర్పించినవాడు, ఈ ఐదుగురు తండ్రితో సమానం. మేము ఈ శకుంతలను పెంచడం వల్ల ఈమె నాకు కూతురు అయినది అని కణ్వమహాముని వేరొక మునితో చెప్పాడు అని శకుంతల చెప్పగా దుష్యంతుడు తనలో తాను ఇట్లనుకున్నాడు. ఈ శకుంతల మునికన్య అని నిరాశపడ్డాను, కానీ రాజకుమార్తె ఈ సుందరికి కూడా నాపై ప్రేమ కలిగినట్లుగా ఉన్నది అనుకుని ఆమెతో ఇట్లన్నాడు. నీ అందమైన రూపం, నీ గుణం చాలా ఉన్నతముగా ఉన్నాయి. ఈ నారచీరలు కట్టుకుని అడవి పండ్లు తింటూ ఈ పర్ణశాలలో ఉండవలసిన దానివి కావు. ఓ శకుంతల, మునులుండే ఈ పల్లెలో ఉండ ఉండటం ఎందుకు? నాకు భార్యవు కమ్ము. ప్రకాశించే వైభవంతో, రాజ్య సంపదలతో, తెల్లని ఎత్తైన మేడలలో, బంగారు కట్టడాలలో ఉండవలసిన దానివి నీవు. బ్రహ్మ, దైవం, ఆర్ఘ్యం, ప్రజాపత్యం, రాక్షసం, అసురం, గాంధర్వం, పైశాచం అనే ఎనిమిది రకాల వివాహాలలో ఉత్తమ క్షత్రియులకు గాంధర్వం, రాక్షస వివాహాలు ధర్మమైనవి. గాంధర్వ వివాహం చేసుకుందాము అని పలకగా ఆ శకుంతల సిగ్గుతో తల వంచుకుని ఆ రాజుతో ఇట్లన్నది. దయాపరులు ధర్మస్వరూపులు అయిన నా తండ్రి కణ్వ మహర్షులు త్వరలోనే వస్తారు. వారు వచ్చి నన్ను నీకు కన్యాదానం చేస్తే నన్ను పెండ్లి చేసుకోండి అని అన్నది. ఆ మాటలకు దుష్యంతుడు ఇట్లన్నాడు. మనకు మనమే చేసుకునే గాంధర్వ వివాహం రహస్యంగాను మంత్రరహితంగానూ ఉంటుంది అని శకుంతలను ఒప్పించాడు. ఆమె దుష్యంతునితో ఇట్లన్నది. ఓ రాజా, నీ అనుగ్రహంతో నాకు పుట్టిన పుత్రులు నీ విశాల సామ్రాజ్యానికి యువరాజులు కావాలి. అలా అయితే నేను నీకు నాకు వివాహం జరుగుతుంది. ఈ మాటలకు దుష్యంతుడు ఎంతో సంతోషించి ఆమె కోరిన వరాన్ని ఇచ్చాడు. ఆమెను గాంధర్వ వివాహం చేసుకుని ఆమెతో సంతోషంగా గడిపాడు. ఆమెను వదిలి నిన్ను తీసుకుని వెళ్ళటానికి మంత్రులను కణ్వమహాముని వద్దకు పంపుతాను అని ఆమెను ఒప్పించి దుష్యంతుడు తన నగరానికి వెళ్ళిపోయాడు. ఇక్కడ దుష్యంతుడి ఆశ్రమం నుంచి వెళ్ళిన తరువాత శకుంతల తాను చేసిన ఈ పనికి కణ్వమహర్షి కోపగిస్తాడేమో అని భయపడుతూ ఉన్నది. అప్పుడు కందమూలాలు పండ్లు కోసుకుని ఆశ్రమానికి తిరిగి వచ్చిన కణ్వమహర్షి సిగ్గుతో తల వంచుకుని భయపడుతూ ఉన్న కూతురు శకుంతలను చూసి దివ్యజ్ఞానముతో జరిగినదంతా తెలుసుకున్నాడు. క్షత్రియులకు గాంధర్వ వివాహం శాస్త్రసమ్మతమే అని సంతోషించి శకుంతలతో ఇట్లన్నాడు. అమ్మా, నీవు తగిన భర్తను పొందావు. నీవు ఇప్పుడు గర్భవతివి కూడా అయినావు. ఈ బిడ్డ చక్రవర్తి కాగలడు. నీ ధర్మ ప్రవర్తనకు నేను మెచ్చాను. నీకు వరం ఇస్తాను, కోరుకో అని అన్నాడు. అప్పుడు శకుంతల, నా మనస్సు ఎప్పుడూ ధర్మం వైపే ఉండాలి. నా పుట్టే కొడుకు దీర్ఘాయువు, ఆరోగ్యం, ఐశ్వర్యం, బలం కలిగి వంశకర్తగా ప్రసిద్ధి పొందాలి అని కోరింది. కణ్వమహాముని శకుంతల కోరిన వరాన్ని ఇచ్చి గర్భవతికి చేయవలసిన అన్ని కార్యక్రమాలను చేయించాడు. తరువాత ఆమెకు భరతుడు జన్మించాడు. భరతుడు అపార బలవంతుడు. చిన్న బాలుడే అడవిలో తిరిగి అడవి పందులు, పాములు, పులులు, ఖడ్గమృగాలు, ఏనుగులు మొదలైన వాటిని అవలీలగా పట్టి తెచ్చి ఆశ్రమంలో ఉన్న చెట్లకు కట్టివేసేవాడు. మదించిన ఏనుగులను ఎక్కుతూ తోటలో ఆడుకునేవాడు. ఆ భరతుడి శక్తిని చూసి అక్కడ ఉన్న మునులు ఆశ్చర్యపోయి వారు సర్వధమనుడు అని పిలిచేవారు. కణ్వమహాముని కూతురైన శకుంతలతో ఇట్లన్నాడు. పెళ్లి అయిన అమ్మాయి పుట్టినిల్లులో ఎక్కువ కాలం ఉండటం ఉచితము కాదు. ఇల్లాలు భర్త దగ్గర ఉండటమే ధర్మం. భర్త సర్వరక్షకుడు అని చెప్పి, కాబట్టి నీవు నీ కుమారుని తీసుకుని నీ భర్త వద్దకు వెళ్ళు అని గొప్ప తపస్సులైన శిష్యులను కొందరిని తోడిచ్చి పంపారు. శకుంతల కూడా భరతుని వెంట తీసుకుని దుష్యంతుని దగ్గరకు వచ్చింది. సామంతులు, మంత్రులు, పురోహితులు, ప్రధానులు, ప్రజలతో ఉన్న సభలో ఉన్న రాజును చూసింది. మనసులో ఇట్లనుకున్నది, ఇతడు నన్ను గుర్తించలేదా? గుర్తించి కూడా గుర్తించినట్లు నటిస్తున్నాడా? చాలా కాలం అయింది, మరిచాడేమో. రాజులు అనేక రాజకార్యాలలో ఉంటారు, అందువల్ల మరిచినారేమో. ఒకవేళ పెళ్లి రోజు చెప్పిన విషయాన్ని మనసు మార్చుకుని వదిలేశాడేమో. అతని చూపులు నన్ను విరక్తిగాను అత్యంత కఠినంగానూ చూస్తున్నట్లుగా ఉన్నాయి. కారణం ఏమిటో? కొత్త కొత్త వాటిని ప్రేమించి కోరే రాజులు వారి మాటలను బుద్ధిమంతులు నమ్మకూడదు అని తలచి చింతాక్రాంత అయింది. శకుంతల మనసులో ఇట్లనుకున్నది, ఎవరైనా మరిచిపోతే జ్ఞాపకం చెయ్యవచ్చు, ఇంత దూరం వచ్చి ఊరకపోవటం ఎలా అని, ఓ రాజా, వేటకనే మిషతో కణ్వమహాముని ఆశ్రమానికి వచ్చి అక్కడ నీవు సంతోషముగా నాకు ఇచ్చిన వరాన్ని జ్ఞాపకం చేసుకొనుము. సూర్యుని వలె ఉన్న ఈ బాలుడు నీ కొడుకు, ఇతనిని యువరాజుగా అభిషేకించండి అనగా శకుంతల మాటలు విని దుష్యంతుడు అన్ని విషయాలు తెలిసి కూడా తెలియని వాడి వలె, పద్మముఖి, నిన్ను నేను ఎరుగను, నీవు ఎవరు? ఇటువంటి మాటలు మాట్లాడక ఎక్కడి నుంచి వచ్చావో అక్కడి అక్కడికి తిరిగి వెళ్ళు. దుష్యంతుని మాటలు విని శకుంతల తెల్లబోయి చేష్టలుడిగి ఎర్రబారిన కన్నుల నుండి కన్నీటి బిందువులు కారుతూ ఉండగా తల వంచుకుని రాజుని క్రీగంటె చూపులతో చూస్తూ ఆ రాజుతో ఇట్లన్నది, అన్నీ తెలిసి తెలియదని ఎందుకు మాట్లాడతావు? మన వివాహం నీకు తప్ప ఎవరికీ తెలియదు. సాక్షులు లేరని అబద్ధమాడుతావా? పంచభూతాలు, ఉభయ సంధ్యలు, హృదయం, యముడు, సూర్యచంద్రులు, పగలు రాత్రి అన్నీ సాక్ష్యాలు. భర్తకి భార్యని మించిన మంచి కోరేవారు ఉండరు. ఈ బాలుడు నీ కొడుకు. ఇతనిని హృదయానికి హత్తుకో, నీకే తెలుస్తుంది. సత్యవ్రతం గల ఓ రాజా, వెయ్యి అశ్వమేధాల కంటే ఒక సత్యవాక్యం గొప్పది. ఓ రాజా, రాజర్షి విశ్వామిత్రునికి పవిత్రురాలైన మేనకకు కుమార్తెను నేను, ధర్మము లేనిదాన్ని కాదు అని పలుకగా దుష్యంతుడు, నేనెక్కడా, నీవెక్కడా, కుమారుడు ఎక్కడా? నిన్నింతకు పూర్వం ఎప్పుడూ చూడలేదు. ఆడవారు అబద్ధాలాడుతారు. ఈ విధంగా అసత్యం పలుకుట నీకు తగినది కాదు. చూడగానే బలంగా ఆకర్షణీయంగా ఉన్న ఈ బాలుడిని నీ కొడుకు అని అందరూ నవ్వేటట్లు చూపించడానికి వచ్చావా? ఇదంతా నేను అంగీకరించను. నీవు నీ ఆశ్రమానికి తిరిగి వెళ్ళిపో అని దుష్యంతుడు పలుకగా శకుంతల ఇట్లన్నది, పుట్టిన నాడే తల్లిదండ్రులు వదిలేశారు. ఇప్పుడు భర్త చేత కూడా విడవబడుతున్నాను అని ఏడ్చి ఏడ్చి ఆశలు వదులుకొని దారగా కారే కన్నిటిని అప్పుడప్పుడు తుడుచుకుంటూ ఇకపై నాకు ఆ దైవమే దిక్కు అని తలచి కుమారుని వెంట తీసుకుని తిరిగిపోతున్న సమయంలో దివ్యవాణి ఇట్లన్నది, ఈ భరతుడు నీకు శకుంతలకు పుట్టిన ముద్దు బిడ్డడు. ఈతనిని స్వీకరించు, పోషించుము. ఇల్లాలు ఉత్తమ కీర్తిమి కలిగినది, మహాపతివ్రత అయిన శకుంతల చెప్పినది నిజమే అని ఆకాశవాణి ఆ సభలో ఉన్న వారందరూ విని ఆశ్చర్యపడేటట్లు రాజుకు వినిపించింది. ఆకాశం నుండి దేవతల మాటలు సభలో అందరికీ స్పష్టంగా వినిపించాయి.
దుష్యంతుడు సభాసదులతో ఇట్లన్నాడు. ఆనాడు కణ్వమహాముని ఆశ్రమంలో కోరి కోరి గాంధర్వ వివాహం చేసుకున్న విషయం ఇతరులెవ్వరికీ తెలియదు. కాబట్టి లోకనింద కలుగుతుందన్న భయముతో ఈమెను తెలిసినా తెలియదని కఠినముగా అన్నాను. కానీ ఇప్పుడు ఆకాశవాణి అందరికీ తెలిసేలా అద్భుతముగా ప్రకటించింది అని దుష్యంతుడు కొడుకును ప్రేమతో దగ్గరగా తీసుకున్నాడు. పట్టమహాసి అయిన శకుంతలను మిక్కిలి గౌరవించాడు. భరతుడిని యువరాజుగా అభిషేకించాడు. దుష్యంతుడు చాలా కాలం రాజ్యసుఖాలను అనుభవించి తన రాజ్యాన్ని భరతుడికి అప్పగించి తను తపోవనానికి వెళ్ళాడు. భరతుడు సామ్రాజ్య భారాన్ని స్వీకరించి గొప్పగా రాజ్యపాలన చేశాడు.